అరరరర యుద్ధ భేరి మోగుతుంది సైరనై, బీసీలంత కదలాలి సైన్యమై.
బీసీలంత కదలాలి సైన్యమై.
పల్లె పల్లె ప్రతిన భూని యుద్ధమై, ప్రతి బీసీ కదలాలి సిద్ధమై.
ప్రతి బీసీ కదలాలి సిద్ధమై.
జనాభాలో సగబలగం బీసీలంతా ఒక్కటైతే, జనాభాలో సగబలగం బీసీలంతా ఒక్కటైతే, ఎవని చేతి కింద మనం వంగి వంగి బతుకుడేంది? చల్, చల్, చల్. తీనుమారు అరరర తీనుమారు, మన తీనుమారు మల్లన్న సింగమై గర్జించి దుంకుతుండు యుద్ధమై. పల్లె పల్లె ప్రతిన భూని పంతమై, ప్రతి బీసీ కదలాలి యుద్ధమై. అరరరే పని ముట్లా కులాలని పాత మాటలు వదిలిపెట్టు, కుల వృత్తుల కూడగట్టి కథం తొక్కి ముందు కురుకు. అరే ఓట్లు వేసే యంత్రాలుగా బీసీలను చూస్తుండ్రు, ఉట్టి మీద సద్ది గట్టి అందకుండా ఊపుతుండ్రు. సలాం కొట్టుకుంట మనం గులాంగిరి చేద్దామా, సలాం కొట్టుకుంట మనం గులాంగిరి చేద్దామా, సవాలి సిరి సాధించి రాజ్యమేలుకుందామా. భల్, భల్, భల్. తీను అరరరర యుద్ధ భేరి మోగుతుంది సైరనై, బీసీలంత కదలాలి సైన్యమై.
బీసీలంత కదలాలి సైన్యమై.
పల్లె పల్లె ప్రతిన భూని యుద్ధమై, ప్రతి బీసీ కదలాలి సిద్ధమై.
ప్రతి బీసీ కదలాలి సిద్ధమై.
జనాభాలో సగబలగం బీసీలంతా ఒక్కటైతే, జనాభాలో సగబలగం బీసీలంతా ఒక్కటైతే, ఎవని చేతి కింద మనం వంగి వంగి బతుకుడేంది? చల్, చల్, చల్. తీనుమారు అరరర తీనుమారు, మన తీనుమారు మల్లన్న సింగమై గర్జించి దుంకుతుండు యుద్ధమై. పల్లె పల్లె ప్రతిన భూని పంతమై, ప్రతి బీసీ కదలాలి యుద్ధమై. అరరరే పని ముట్లా కులాలని పాత మాటలు వదిలిపెట్టు, కుల వృత్తుల కూడగట్టి కథం తొక్కి ముందు కురుకు. అరే ఓట్లు.
వేసే యంత్రాలుగా బీసీలను చూస్తుండ్రు, ఉట్టి మీద సద్ది గట్టి అందకుండా ఊపుతుండ్రు.
మీద సద్ది గట్టి అందకుండా ఊపుతుండ్రు.
సలాం కొట్టుకుంట మనం గులాంగిరి చేద్దామా, సలాం కొట్టుకుంట మనం గులాంగిరి చేద్దామా, సవాలి సిరి సాధించి రాజ్యమేలుకుందామా. భల్ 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 తీనుమారు అరరర తీనుమారు,
మన తీనుమారు మల్లన్న సింగమై గర్జించి దుంకుతుండు యుద్ధమై,
పల్లె పల్లె ప్రతిన భూని పంతమై, ప్రతి బీసీ కదలాలి యుద్ధమై. ఏ వీరయోధుల ధీరుల త్యాగధనుల ఘనత మనది, సమరశీల పోరాటాల చరిత గల్ల పటిమ మనది.
సమరశీల పోరాటాల చరిత గల్ల పటిమ మనది.
గోలుకొండ నేలింది బహుజనుడు మన వీరుడే, సాయుధ పోరాటంలో వీరనారి మన తేజమే.
ఆయుధ పోరాటంలో వీరనారి మన తేజమే.
చరిత్రలు తెరిచి చూడు చెరగని వీరుల జాడలు, చరిత్రలు తెరిచి చూడు చెరగని వీరుల జాడలు, మన తాతల పౌరుషం మరి.
సాకలి మంగలి కోరను ఎంపీపీఎస్
కూర్చుంటాం కూర్చుంటాం అన్న.
మీరు గుర్తింపునిచ్చినా మీ తొక్కల గుర్తింపు ఎవరికి అక్కర్లేదు. మా మా నాయకుడిని మేము గుర్తించుకుంటాం, మా నాయకులను మేము గుర్తించుకొని తీరుతాం. సోదరులారా, ఇంకా అంతే, మనోళ్ళు చాలా చిట్టీలు ఇస్తా ఉన్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రెండు గంటల సభ ఇవాళ ఎంత అయింది? దాదాపుగా ఎనిమిదిన్నర అయినట్టుంది, ఎనిమిది పది నిమిషాలు అయింది. ఇంకా ఎక్కువసేపు మీకు విషయం చెప్, ఎందుకంటే నేను చెప్పాల్సినటువంటి డేటా చాలా ఉండే, కానీ మరొక రోజు ప్రెస్ మీట్ లో ఈ వివరాలన్నీ వీళ్ళకి తెలియజేస్తా. రాబోయేటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీలో కానీ బీసీల గెలుపు కోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు జాగ్రత్తగా ఇంటికి పొండి. రేపటి తెలంగాణ రాష్ట్రం అబ్కీ బార్ అబ్కీ బార్ బీసీ సర్కార్.